హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా అండి? చాలామంది ఆన్లైన్లో అసలు ఇన్స్టాలో కానీ ఆన్లైన్లో కానీ ఫుల్ హల్చల్ చేస్తున్న స్పేస్ సిల్క్ శారీస్ అండి. బండిల్స్ అయితే వచ్చేసాయి. కాకపోతే కలర్స్ ఏంటంటే ఈసారి బండిల్స్లో ఎక్కువ కలర్స్ రాలేదండి, కొద్దిగా వచ్చాయి కలర్స్. చాలామంది రీసేలర్స్ అండి, అమ్ముకునే వాళ్ళు కూడా 5 చీరలు 10 చీరలు అలా బుక్ చేసుకుంటున్నారు. ఎందుకంటే మనం ఇచ్చే ఫ్రెండ్లీ బడ్జెట్ అండి, 750 రూపాయలు ఫ్రీ షిప్పింగ్లో ప్రొవైడ్ చేస్తున్నాము. ఎందుకంటే ఇవే శారీస్ ఆన్లైన్లో చాలామంది 1200, 1600, 1800, 1000 రూపాయలు అలా అమ్ముతున్నారండి. మనం ఏంటంటే డైరెక్ట్గా కంపెనీ నుంచే మనకి స్టాక్ వస్తుంది. ఈసారి ఏంటంటే కలర్స్ ఎక్కువ రాలేదు, 10 కలర్స్ బిలో వచ్చినాయి. కానీ అన్నీ మెయిన్ కలర్స్ అండి. ఈసారి వచ్చిన కలర్స్ అన్నీ చాలా బాగున్నాయి. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇదిగోండి, ఇవన్నీ చాలామంది రిప్లికా అని అడుగుతున్నారండి. ఇవైతే రిప్లికా కాదు, ఒరిజినల్ ప్యూర్ అండి. ఇంకోటి నేను చెప్పదలుచుకుందంటే చాలామంది మన దగ్గర బుక్ చేసుకుంటున్నారు. కొరియర్ అందిన తర్వాత ఏమండి కొరియర్ ఇప్పుడే వచ్చిందండి, మీరు పంపించిన శారీస్ అయితే చాలా ఆసంగా ఉన్నాయండి, చాలా రీజనబుల్ ప్రైస్లో మీరు ఇంత తక్కువ రేటుకి ఇంత మంచి క్వాలిటీ ఇస్తారని మేము అనుకోలేదు. ఆల్రెడీ నేను వేరే ఛానల్స్లో 1600 రూపాయలు పెట్టి నేను పర్చేజ్ చేశానండి. మీరు పంపించిన చీరలు ఆ క్వాలిటీ 1600 పెట్టి కొన్న శారీస్ కన్నా అంతకన్నా ఇవి బాగున్నాయండి. క్వాలిటీ అయితే చాలా బాగుంది, రేట్ అయితే చాలా బాగుందని చెప్పి కాంప్లిమెంట్లు ఇచ్చి మళ్ళీ వాళ్ళే మళ్ళీ రీ ఆర్డర్ కూడా బుక్ చేసుకుంటున్నారు. అలాంటి కస్టమర్లు మన దగ్గర అయితే వచ్చారు. ఈసారి చాలా అసలు సూపర్ అంటే సూపర్గా ఉన్నాయండి. ఇదిగోండి, ఇదైతే వైన్ కలర్ అండి. చాలామంది వైన్ కలర్ కావాలని బుక్ చేసుకుంటున్నారు. వైన్ అయితే ఎక్కువ లేవు. చూడండి ఎంత బాగున్నాయో. శారీ లెంత్ వచ్చేసి మీకు 5.5 మీటర్ వస్తుందండి. ప్యూర్ స్పేస్ సిల్క్ శారీస్ అండి. ఇవి రిప్లికా కాదు, నేను మళ్ళీ చెప్తున్నాను, ఒరిజినల్ స్పేస్ సిల్క్ శారీస్. ఇదిగోండి, బండిల్ అయితే ఇప్పుడే వచ్చిందండి మనకి. వైన్ కలర్ అండి, చాలా బాగుంది. చాలామంది వైన్ కలర్ కావాలని చెప్పి బుక్ చేసుకుంటున్నారు. సూపర్ అంటే సూపర్గా ఉంది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది ఒకటండి. కలర్ చూడండి ఎంత బాగుంది అసలు. ఇది వచ్చేసి మనకి ఎమరాల్డ్ గ్రీన్ అండి. ఎమరాల్డ్ గ్రీన్లో కూడా చాలా డిఫరెంట్గా ఉంది. మీకు కెమెరాలో చాలా లైట్గా కనబడుతుందండి, రియల్గా అయితే చాలా చాలా అసలు యూనిక్గా ఉంది కలర్ అయితే. శారీ లెంత్ అయితే 5.5 మీటర్ అయితే వస్తుంది ఫ్రెండ్స్. ఇదిగోండి, అసలు ఇదైతే లాస్ట్ టైము ఎంతమంది బుక్ చేసుకున్నారో తెలుసా అండి. రెడ్ పింక్ అండి ఇది రెడ్ పింక్ చాలా బాగుందండి. మీకు శారీ కూడా నేను ఓపెన్ చేసి చూపిస్తాను. ఇప్పుడు మార్కెట్లో చాలా హల్చల్ చేస్తుందండి ఈ కలర్ అయితే, రెడ్ పింక్ చాలా బాగుంది. ఇదిగోండి, మీకు శారీ కూడా నేను ఓపెన్ చేసి చూపిస్తాను ఎంత బాగుందో. కలర్ అయితే చాలా కొత్త కలర్ అండి, యూనిక్గా ఉంది కలర్ కూడా. ఇవి మీరు శారీస్గా కానీ లాంగ్ ఫ్రాక్గా కానీ బోటిక్ పర్పస్ అండి, ఎనీ పర్పస్ మీరు వీటిని అయితే స్టిచ్ చేసుకోవచ్చు. కలర్ అయితే ఇవి ఎక్కువ రాలేదండి, 3-4 చీరలు వచ్చాయి. కాబట్టి ఎవరైనా కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదో కలర్ అండి, ఇది కూడా చాలా బాగుందండి. ఇది వచ్చేసి మనకి పేస్టల్ కలర్ అండి. మనకి కనకాంబరం కలర్లో కొద్దిగా పేస్టల్ కలర్ ఇచ్చేసాడు, చాలా బాగుందండి ఇది.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది కూడా అంతే మనకి ఆల్మండ్ గ్రీన్ అండి, చాలా బాగుంది. Dark green, almond green, super అంటే సూపర్గా ఉందండి. కాస్ట్ ఓన్లీ 750 రూపాయలు అండి. ఎన్ని శారీస్ బుక్ చేసుకున్నా సరే మీకు ఫ్రీ షిప్పింగ్ అయితే మనం ప్రొవైడ్ చేస్తున్నాము. ఇదైతే రోజ్ పింక్ అండి, చాలా బాగుంది చూడండి. అసలు శారీ అయితే మీకు 2 ఫింగర్స్ లిఫ్ట్ చేయొచ్చండి. శారీ అయితే పట్టు చీరలాగా మెరుస్తూ ఉంది, చాలా మెత్తగా ఉంది, స్మూత్గా ఉంది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే మనకి స్కిన్ కలర్ అండి, స్కిన్ కలర్ అంటారు దీన్ని. చాలా బాగుంది. ఇది కూడా సింగిల్ పీసే వచ్చింది. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది కూడా మనకి పికాకో గ్రీన్ అను మనకి డార్క్ గ్రీన్ మిక్సింగ్ అండి. ఇది నెమలి పింఛం colour, dark green mixing colour. మీకు కెమెరాలో 50% కూడా కనబడట్లేదండి దీని లుక్. రియల్గా అయితే కెమెరాలో కనబడేదానికి ఇంకా డబల్ ఉంటుంది. చాలా బాగుంది. ఇదిగోండి అసలు శారీ అయితే ఇదిగోండి 2 ఫింగర్స్ లిఫ్ట్ చేయొచ్చండి. అసలు మీకు నాకు తెలిసి ఇది ఒక 300 గ్రామ్స్ అలా ఉంటుంది వెయిట్. చాలా బాగున్నాయండి కలెక్షన్స్ కానీ క్వాలిటీ కానీ ఆసమ్గా ఉంది. ఇవన్నీ బ్రాండెడ్ శారీస్ అండి. కాస్ట్ కూడా మనకి ఏంటంటే కంపెనీ నుంచి డైరెక్ట్గా రావటం వల్లే మీకు ఏంటంటే ఈ రేటుకి మనం అందించగలుగుతున్నాము. మినిమం మార్జిన్ అండి, అసలు చాలా రీజనబుల్ మార్జిన్ పెట్టుకొని మనం అయితే సేల్ చేస్తున్నాము. ఎవరైనా సరే అండి కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఎవరైనా బోటిక్ వాళ్ళు కానీ రీసేలర్స్ కానీ ఎవరైనా ఉన్నా సరే మీరు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు ఎక్కడికైనా సరే అండి మనం ఫ్రీ షిప్పింగ్ అయితే ప్రొవైడ్ చేస్తున్నాము. ఇదిగోండి, ఇదైతే క్రీమ్ కలర్ అండి, గోల్డ్ కలరు, ఆఫ్ వైట్ అంటారు కదా ఆ కలరు చాలా బాగుంది. ఇదైతే మీకు సూపర్, అసలు ఈ కలర్స్ తొందరగా దొరకవండి. ఇదిగోండి ఈ కలర్ ఒకటి, ఇదిగోండి ఈ కలర్ ఒకటి, అసలు మీకు తొందరగా ఎక్కడ దొరకవండి. అసలు చాలా బాగుంది. అసలు శారీ చూస్తుంటే నాకే అసలు చాలా బాగుందండి, అసలు అంత బాగుంది. ఈ కలరు అసలు ఎక్కడ మార్కెట్లో తొందరగా దొరకవండి. మనకేంటంటే లాట్లో ఏంటంటే పార్సిల్ ఇవి ఒక 4 పీసులు, ఇవి ఒక 4 పీసులు వచ్చాయి. కాబట్టి ఎవరైతే ముందుగా సెలక్షన్ చేసుకుని ఎవరైతే ముందుగా పిక్ చేసుకుంటారో వాళ్ళకే శారీ అయితే అవైలబుల్ ఉంటుందండి. చాలా రీజనబుల్ ప్రైస్ అండి, చాలా ఫ్రెండ్లీ బడ్జెట్లో మనం అందిస్తున్నాము. ఓన్లీ 750 రూపాయలండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి కానీ మీ రిలేషన్స్కి కానీ ఎవరికైనా సరే అండి మా ఛానల్ లింక్ని అయితే షేర్ చేయండి. ఇదిగోండి అసలు శారీ చూసారు అంత బౌన్సింగ్ ఉంది, అసలు చాలా బౌన్సింగ్ ఉందండి, అసలు చాలా బాగుంది శారీ అయితే. క్లాత్ పరంగా కానీ, క్వాలిటీ పరంగా కానీ, షైనీ పరంగా కానీ, బడ్జెట్ పరంగా కానీ చాలా బాగుంది. తీసుకున్న వాళ్ళు కూడా చాలామంది బాగుంది బాగుంది అని చెప్పి మళ్ళీ మళ్ళీ వాళ్ళే కొంటున్నారు. స్టాక్ అయితే ఎక్కువ లేదండి, కొద్దిగా ఉంది. ఇదిగోండి ఇదైతే మనకు వచ్చేసి కలర్ చూసారా, ఇది వచ్చేసి మనకు వైన్ కలర్ అండి. ఇదిగోండి మీకు ఎన్ని మీటర్లు కావాలంటే అన్ని మీటర్లు. ప్రజెంట్ అయితే మన దగ్గర అయితే ఒక 4 శారీస్కి మినిమం ఉందండి ఈ లంపు, అంటే ఒక 20 మీటర్స్ 25 మీటర్స్ అలా ఉంది. కావాల్సిన వాళ్ళు ఎన్ని మీటర్స్ కావాలంటే అన్ని మీటర్లు అండి బుక్ చేసుకోవచ్చు.
చాలా రీజనబుల్ అండి. 5.5 మీటర్ వచ్చేసి 550 రూపాయలు మాత్రమే అండి. మినిమం శారీ లెంత్ అయితే కట్ చేసి ఇస్తామండి. 5.5 మీటర్ అయితే 750, 6 మీటర్స్ అయితే ఇది వచ్చేసి 850 రూపాయలండి. మీకు ఎన్ని మీటర్స్ కావాలో స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. ఓన్లీ ఒక్క లంపు మాత్రమే అండి. మిగతా అన్ని శారీ లెంత్ 5.5 మీటర్ వస్తాయి. ఇవన్నీ 750 రూపాయలండి. చూడండి అసలు ఎంత బాగుంది. అసలు కలర్ అయితే నాకే వదలబుద్ధి కావట్లేదండి. కొత్త కలర్ చాలా బాగుంది అసలు ఈ కలరు. మా దగ్గర ఇవే కాదండి, ఫ్యాన్సీ వేర్ కానీ, శారీస్ వేర్ కానీ, ప్లెయిన్ శారీస్ కానీ, డిజైన్ శారీస్ కానీ, కట్ శారీస్ కానీ ఇలా ఉంటాయండి. హోల్సేల్ పర్పస్ ఎవరైనా అండి మేము రీసేలింగ్ చేసుకోవాలి, బిజినెస్ స్టార్ట్ చేస్తున్నామండి, లేదా బిజినెస్ రన్నింగ్లో ఉన్నాము, కొద్దిగా మాకు హోల్సేల్లో కావాలన్న వాళ్ళు వీడియోలో మా నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్కి అయితే వాట్సాప్ చాటింగ్ చేయండి. మా డీటెయిల్స్ అన్నీ నేను మీకు వాట్సాప్లో రిప్లై ఇస్తాను. Thank you for watching. Bye bye. See this next video friends. Bye.